Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవనిని ఇంటి నుంచి వెళ్ళిపోతుంది కదా, కానీ అటువంటి అవని గురించి ఇంటిల్లాదిపాది ఎదురు చూస్తూనే ఉంటారు. ఇక అక్షయ్ అయితే అవనిని ఇంటికి తీసుకుని వచ్చి హక్ చేసుకొని, sorry Avani, I love you, I love you so much అని చెప్పేసేసి హక్ చేసుకుంటూ ఉంటే పక్కనే ఉన్న పార్వతి, అమ్మ అవని, నీ పెద్ద మనసుతో ఈ అత్తయ్యని క్షమిస్తావు కదమ్మా, నిన్ను నేను తప్పుగా అపార్థం చేసుకున్నానమ్మా అని చెప్పేసి ప్రాయశ్చిత్త పశ్చాత్తాప పడిపోతూ ఉంటుంది పార్వతి అయితే. మరి ఇంటిల్లాది పాది అవని యొక్క మంచితనాన్ని ఎలా తెలుసుకున్నారు, మరి మన పల్లవి పరిస్థితి ఏంటి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక వెంటనే, ఏవండి, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. ఇక భార్యాభర్తలు అంటే కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటం అంటారు. మీరు చెప్పండి, మీ భార్య ఇలాంటి తప్పు చేస్తుంది అని మీరు నమ్ముతారా అని అనగానే, అమ్మ అబద్ధం చెప్పదు కదా అని అక్షయ్ అనగానే ఇక అవని గుండె రెండు ముక్కలైపోతుంది. ఈ లోపల పార్వతి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంటే అవని వెళ్ళటం లేదని చెప్పేసి నేనే వెళ్ళిపోతాను అని పార్వతి చెప్పంగానే, అత్తయ్య గారు మీరు ఇంటి నుంచి వెళ్ళటం ఏంటి, మీరు ఇంట్లోనే ఉండండి, నేనే ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి పదమ్మ ఆరాధ్య వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే, ఏయ్ ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఆరాధ్యను నీతో పాటు తీసుకుని వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నావు, దాన్ని కూడా నీలాగే తయారు చేయాలనుకుంటున్నావా, నీలాంటి పెంపకంలో ఆరాధ్య పెరగకూడదు, మా దగ్గరే ఉంటుంది అని చెప్పేసేసి ఇక వెంటనే మన అవనిని బయట గెంటేస్తుంది. పక్కనే ఉన్న కమల్ కింద పడిపోయిన వదినని, వదిన వెళ్ళొద్దు వదిన, నా మాట విను వదిన అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు లేదు కన్నయ్య, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాతే మళ్ళీ తిరిగి ఈ గుమ్మంలో అడుగు పెడతాను అని చెప్పేసేసి అవని అయితే ఒంటరిగా కన్నీళ్లు పెట్టుకుంటూ తీరమెటో తెలియక గమ్యమెటో తెలియక అలానే నడుస్తూ ఉంటుంది. ఇక కమల్ లోపలకైతే వస్తాడు. ఇప్పుడు మీ కడుపు నిండిందా? ఎప్పుడూ కూడా వదినను అపార్థం చేసుకోవటం, వదినను ఎలా ఇరికిద్దామా అని ఈ ఇంట్లో కొంతమంది బాగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ ఈరోజు బాగా కడుపు నిండిపోయి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, అవును ఆరాధ్య ఏది, ఆరాధ్య ఎక్కడుంది అని చెప్పేసి కమల్ ఇల్లంతా ఆరాధ్య గురించి వెతుకుతూ ఉంటే ఆరాధ్య తన తల్లి ఫోటోని పట్టుకొని ఒకటే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా ఎక్కడున్నావమ్మా, నేను కూడా నీ దగ్గరికి వచ్చేస్తానమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, ఈ చిన్నారి కన్నీళ్ళు చూసినా సరే మీకు ఏమీ బాధ అనిపించటం లేదా, ఇప్పుడు ఆరాధ్యకు ఏం సమాధానం చెప్తారు మీరందరూ కూడా కలిసి అని చెప్పేసి అనగానే, కొద్ది రోజులు అలానే ఉంటుందిరా కమల్, తర్వాత మన చేతి పెంపకంలో పెరుగుతుంది కాబట్టి ఆరాధ్య తన తల్లిని మర్చిపోతుందిలే అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా కమల్ ఆ మాటలకు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరిలోనూ కూడా కొంచెం కూడా ప్రాయశ్చిత్తం అనేది కనిపించటం లేదు. ఇక ఏం చేయాలో తెలియక వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయిందన్న విషయం ఫోన్ చేసి ఇక వెంటనే శ్రీకర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య అని అనగానే, ఒరే కమల్ ఏమైందిరా, ఎందుకురా అలా కంగారు పడుతున్నావు, ఏంట్రా ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అనగానే, అన్నయ్య వదిన ఇంటి నుంచి వెళ్ళిపోయింది అన్నయ్య అని అనగానే, అరే అసలు వదిన ఇంటి నుంచి వెళ్ళిపోవటం ఏంట్రా అని అంటూ ఉంటే అప్పుడు జరిగిందంతా చెప్తూ ఉంటారు. అవునా, సరే అయితే నువ్వేమీ కంగారు పడద్దు, నువ్వు నేను కలిసి ఇద్దరం కూడా వదిన గురించి వెతుకుతాం అని అనగానే, సరే అన్నయ్య నేను కూడా ఇప్పుడే నీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసేసి కమల్ కూడా ఇంటి నుంచి కారు వేసుకొని బయటకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా కమల్ ఒక పక్క, శ్రీకర్ ఒక పక్క తన వదిన కోసం వెతుకుతూనే ఉంటారు. కానీ అవని ఎక్కడా కనిపించదు. చీకటి అయిపోతుంది, రాత్రి కూడా అయిపోతుంది, కానీ అవని ఎక్కడా కనిపించదు. ఇక అవని నడుచుకుంటూ నడుచుకుంటూ అలా వెళ్తూ ఉంటే అవనికి ఆ అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది. ఇక ఎటెల్లాలో తెలియని అవని తిన్నగా కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మవారి గుడి లోపలకైతే వెళ్తుంది. ఆ లోపల ఉన్న ఆ అమ్మవారిని చూసి, నేనేం తప్పు చేశానని ఈరోజు నేను ఇంత శిక్ష అనుభవిస్తున్నాను, నేను ఏ తప్పు చేయకుండా అత్తవారింటి నుంచి బయటకు గెంటేశాను, నిజంగా నేను తప్పు చేశానా అమ్మా, నువ్వే చెప్పు, నా నిజస్వరూపం ఏంటో నా ఇంటిల్లాది పాదికి తెలియాలి, మా కుటుంబం మొత్తానికి కూడా నా నిజస్వరూపం తెలియాలి, నేను తప్పు చేయలేదన్న విషయం నీకు తెలుసు అని చెప్పేసేసి ఇక అవని నా నిజస్వరూపం, నా మంచితనం, ఏ రోజైనా నేను నీకు భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆపద వచ్చినప్పుడల్లా నిన్నే కొలుచుకుంటాను, నిన్నే తలుచుకుంటాను, నేను ఏ రోజైనా ఒక భక్తి శ్రద్ధలతో పూజ చేశానని నీకు అనిపిస్తే నా మంచితనం, నా నిజాయితీ నా కుటుంబానికి తెలిసేటట్టు నువ్వే చెయ్యాలమ్మా, నువ్వే చెయ్యాలి అని చెప్పేసి ఆమెని ఆ అమ్మవారి ముందు ఇక గంటని పట్టుకొని అమ్మవారికి వినిపించేటట్టుగా తన వేదననంతా అమ్మవారికి చెప్తూ ఉంటుంది. అలా చాలాసేపు గుడిలోనే పడిపోతుంది అవని. ఇక చీకటంతా అయిపోతుందా, గుడిలోకి జనాలందరూ మెల్లమెల్లగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే పంతులు గారు, అమ్మా గుడి క్లోజ్ చేసే సమయం అయిందమ్మా అని అనగానే, అలానే పంతులు గారు అని చెప్పేసేసి ఇక ఆమెని గుడి క్లోజ్ చేసేసినప్పటికీ కూడా గుడి మెట్ల మీద అయితే కూర్చొని ఉంటూ ఉంటుంది. మరోపక్క ఇద్దరు కూడా శ్రీకర్ కమల్ ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు అవని కోసమైతే. ఈ లోపల పల్లవి ఏం చేస్తుంది, dad dad good news dad అని అనగానే, ఏంటమ్మా ఏ రోజు కూడా నా కూతురు గొంతులో అంత ఆనందాన్ని నేను వినిపించుకోలేదు, ఈ రోజు నీ మాట వింటుంటుంటే ఏదో సాధించినట్టే వినిపిస్తుంది, ఇంతకీ ఏమైందమ్మా పల్లవి అని అనగానే, డాడ్ మనం అనుకున్నది ఇంత త్వరగా అవుతుందని అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు డాడ్, ఈ ఇంటి నుంచి అత్తయ్య గారు అవని అక్కని బయటకు గెంటేశారు డాడ్ అని అనగానే, అవునా ఎంత గుడ్ న్యూస్ చెప్పావమ్మా, అవనిని ఇంటి నుంచి గెంటేశారా, ఇది వింటుంటుంటే కళా నిజమా అనిపిస్తుంది అని అనగానే, నిజమే డాడ్, ఈ పల్లవి తలుచుకుంటే ఏదైనా చేసి చూపిస్తుందని నేను మరోసారి నిరూపించుకున్నాను అని అనగానే, పోనీలే అమ్మా ఆ దరిద్రం వెళ్ళిపోయింది అని అనగానే, కానీ ఏం చేస్తాం డాడ్, ఇదిగో ఈ తెలివి తక్కువ మొగుడు నాకు ఉన్నాడు కదా, ఇక వదినా వదినా అని అనుకుంటూ ఇక ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, వదినను వెతికి తీసుకొని వస్తాడేమోనని నాకు ఒకటే కంగారుగా ఉంది అని అనగానే, సరే అయితేనమ్మా ఇప్పుడు మళ్ళీ ఆ ఇంట్లోకి అవని అడుగు పెట్టకూడదు అంతే కదా, అది నేను చూసుకుంటాను అని అనగానే, అవునా dad, super dad, thank you, ఈరోజు హ్యాపీగా నిద్రపోతాను డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక వెంటనే చక్రధర్ తన రౌడీలకు కాల్ చేసి సిటీ అవుట్కట్స్ మొత్తం ఒక అమ్మాయి కనిపించకుండా ఉంది, నేను ఆ ఫోటోని మీకు సెండ్ చేస్తున్నాను, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేసేయండి అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. సరే అలానే కిడ్నాప్ చేసేస్తాం అని అనగానే, చూడండి ఒకవేళ అంతా కూడా అనుకూలించి ఆ ప్లేస్ అంతా కూడా ఎవరూ లేనట్టు ఉంటే మొత్తానికి మీరు మనల్ని చంపేశారన్న గుడ్ న్యూస్ చెప్పినా నాకైతే ఓకే అని అనగానే, సార్ మాకు మంచి ఆఫర్ ఇచ్చారు సార్, బంపర్ ఆఫర్, మేమెందుకు వదులుకుంటాం, ముందైతే కిడ్నాప్ చేస్తాం, ఆ తర్వాత సిటీ అవుట్కట్స్కి తీసుకొని వెళ్ళి ప్రాణాలు తీసేసిన తర్వాత మీకు మేము ఫోన్ చేస్తాం అని అనగానే, సరే అయితే జాగ్రత్త, మీకు ఫోటోని పెట్టాను చూడండి అని అనగానే సరే అని చెప్పేసేసి ఇక రౌడీలు వచ్చేసేసి మొత్తానికి ఫోటోని చూసి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇలా ఇంటి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువగా ఏ గుడి మెట్ల దగ్గర లేకపోతే ఏ బస్ స్టాండ్ దగ్గర ఉంటారా అని అనగానే సరే అని ముందు బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడ కనిపించకపోవడంతో గుడి మెట్ల దగ్గరకైతే వచ్చేస్తారు. ఒక్కసారిగా ఇక అవని ఇక ఏ ఎవర్రా మీరు, నన్ను వదలండిరా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఒరే ఇక కిడ్నాప్ చేయాలనుకుంటే సాదాసీదా అమ్మాయి అనుకున్నానురా, కానీ గొప్పింటి అమ్మాయే, ఒంటి మీద బానే బంగారం కనిపిస్తుందిరా అని చెప్పేసి ఇక ఒకదీనికి బై వన్ గెట్ వన్ ఆఫర్లురా, అటు కిడ్నాప్ చేసిన డబ్బు ఇటు ఈ ఒంటి మీద ఉన్న డబ్బు, ఈ రోజు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదురా అని చెప్పేసేసి రౌడీలైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అమ్మ నీ గుడి ముందే నాకు ఇంత అన్యాయం జరుగుతుంది, నువ్వు నన్ను కాపాడలేవా, నువ్వు నన్ను కాపాడలేవా అని అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో శ్రీకర్ అలానే ఇక మన కమల్ ఇద్దరు కూడా ఆ లొకేషన్లోనే ఇక వెతుకుతూ ఉంటారు. ఇలా వెతుకుతూ ఉండగా మొత్తానికి అవని అయితే వాళ్ళకు కనిపించదు. ఇక అవని అయితే తన అమ్మవారిని ఎంతగానో పిలుస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఇక రౌడీలు అవని మెడలో ఉన్న తాళిబొట్టును అయితే తీసేసుకుంటారు. అబ్బబ్బబ్బా బరువు చాలానే ఉందిరా అని చెప్పేసేసి, ఏ ఎవర్రా మీరంతా, ఎందుకురా నన్ను ఇలా హ్యారెస్ చేస్తున్నారు, ఒరే అది నా తాళిబొట్టురా, నా పసుపు కుంకుమరా, కావాల్సి వస్తే నా ఇయర్ రింగ్స్ ఇస్తాను, నా బ్యాంగిల్స్ ఇస్తాను, నా మాంగళ్యాన్ని మాత్రం మీకు ఇవ్వను, వదిలిపెట్టండి రా, నన్ను వదిలిపెట్టండి, నా పసుపు కుంకాలు అవి అని చెప్పేసేసి అవని ఎంతగానో అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ మంగళసూత్రాలు గాల్లో తిప్పుతూనే ఉంటూ ఉంటారు. ఇక వెంటనే అవనికి ఆ మంగళసూత్రాలు తన మెడలో లేకపోయేసరికి ఎంతగానో బాధ వేస్తూ ఉంటుంది, ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే ఇక అవనిని కిడ్నాప్ చేసుకొని రౌడీలు లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఒక్కసారిగా రౌడీలని ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి ఒక్క తన్ను తంటారు. ఇక ఆ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని ఒక్కసారిగా అవని మెడలో వేసేస్తాడు మన అక్షయ్. అయితే ఒక్కసారిగా అక్షయ్ని చూసి అవని ఏవండి మీరా అని చెప్పేసేసి తన భర్తను దగ్గరికి తీసుకుంటుంది. అంతేకాదు ఆ రౌడీలందరినీ కూడా చల్లా చెదురు చేస్తూ ఉంటే ఆఖరికి అక్షయ్ మీద కూడా రౌడీలు తిరగబడుతూ ఉంటారు. అదే సమయంలో శ్రీకర్ కమల్ కూడా వెతుకుతూ ఉంటారు కదా. ఇక శ్రీకర్ కమల్ కూడా ఏరా మా అన్నయ్యనే ఎదిరిస్తారా, మా అన్నయ్యనే కొడతారా, మా అన్నయ్య జోలికి వస్తే మీకు ఎలా ఉంటుందో ఈరోజు నేను చూపిస్తానురా అని చెప్పేసి శ్రీకర్ ఒక పక్క, కమల్ ఒక పక్క రౌడీలను చిత్తకొట్టయితే అక్కడి నుంచి తన్ని తరిమేస్తారు. ఇక వెంటనే ఏవండి నేను ఏ తప్పు చేయలేదండి అని చెప్పేసి అనగానే అదంతా సరే, ముందు నువ్వు ఇంటికి రా అవని అని అనగానే లేదండి నేను ఆ గుమ్మం తొక్కను అండి, నేను ఏంటో నిజం స్వరూపం నిరూపించుకోవాలి, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాతే నేను ఆ గుమ్మంలోకి తిరిగి అడుగు పెడతాను అని అనగానే సరే అయితే నువ్వు ఏ తప్పు చేయలేదు అవని, అది ఆల్రెడీ ఇంట్లో నిర్ధారణ అయ్యింది, అందుకోసమే నేను వెతుక్కుంటూ వచ్చాను అని అనగానే ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, వదిన తప్పు చేయలేదన్న విషయం నీ ఒక్కడికే తెలిసిందా, ఇంట్లో అమ్మ నాన్న కోమలి అక్కకి అందరికీ తెలిసిందా అని అనగానే ఇంట్లో అందరికీ తెలిసింది, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా కలిసి అవనీని ఇంటికి తీసుకుని రా అని చెప్పేసి అంటేనే ఇక నేను వచ్చింది అని అనగానే ఎలా జరిగింది ఇదంతా కూడా అని అనగానే ఇక అప్పుడు మన అక్షయ్ చెప్తూ ఉంటాడు. ఏంటి అంటే మన ఆరాధ్య ఏడుస్తూ ఉంటుంది కదా, తన తల్లి ఫోటోని పట్టుకొని ఆరాధ్యకు పాలు తాగమన్నా కూడా తాక్కోకుండా గార్డెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఆరాధ్య ఎక్కడా కనిపించడం లేదని అందరూ ఎదురు చూస్తూ ఉండగా గార్డెన్లో ఒక్కసారిగా తన తల్లి చీరని పట్టుకొని దగ్గరకు తీసుకొని హక్ చేసుకొని వాళ్ళ అమ్మ చీరని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటిది, అవని ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పుడు ఒంటి మీద ఉన్న చీర మళ్ళీ ఇప్పుడు ఈ చీరతో పట్టుకొని ఏడుస్తుందేంటి అని చెప్పేసేసి అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు కోమలి వల్ల ఆయన వినోద్ ఉంటాడు కదా, అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పమంటారా, అక్క అవని అక్క ఏ తప్పు చేయలేదు అత్తయ్య గారు, మీరు ఇందాక చెప్పారు గుర్తుందా, వెనక నుంచి నన్ను మెట్ల మీద నుంచి పడేసి పరుగు పరుగున పైకి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి, అది ఎవరో కాదు, ఇక మిమ్మల్ని ప్రాణాలు తీయాలని స్కెచ్ వేసి అవని అక్క మీద నింద వేయాలి అన్న వాళ్ళు ఎవరో సేమ్ అవని అక్క లాంటి శారీనే కట్టుకొని మిమ్మల్ని పైనుంచి పడేసినట్టు చేసి మీరు అవని అక్క అని తప్పుగా అపార్థం చేసుకొని అవని అక్కని ఇంటి నుంచి గెంటేయాలని చెప్పేసేసి అవతల వారు ప్లాన్ సక్సెస్ అయ్యింది. ఈ శారీ మనకు కనిపించింది కాబట్టి ఈరోజు అవని అక్క నిజస్వరూపం తెలిసింది అని వినోద్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, అల్లుడు చెప్పింది నిజమే పార్వతి, ఇదంతా కూడా ఎవరో కావాలని చేసిన పెద్ద కుట్రే. మనం అనవసరంగా అవనిని అపార్థం చేసుకొని ఈ ఇంటి నుంచి గెంటేశాం. కమల్ అన్నట్టుగా ఈ ఇంటి మహాలక్ష్మిని ఈ ఇంటి నుంచి మనం తరిమేశాం అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీ చూసిన తర్వాత కావాలని ఎవరో ప్లాన్ చేశారు, ఇదంతా కూడా అవని శత్రువులు పార్వతి ప్రాణాలు తీయాలని ప్లాన్ చేశారనే విషయం అయితే తెలిసిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న పల్లవి, దేవుడా నిజం తెలిసిపోయింది ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, నేను దొరక్కోకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అవని అక్కని వెతకండి, అవనిని తీసుకుని రండి అని అనుకుంటూ ఉన్నప్పుడు కరెక్ట్గా ఇదంతా చూసిన మన అక్షయ్ అయితే అవని కోసం బయటకైతే వెళ్తాడు. అయితే ఇక మన పల్లవి అనుకుంటుంది, ఎన్ని చేసినా అవని అక్క రాదులే, ఎందుకంటే అక్కడ డాడ్ నా మనుషుల్ని పెట్టించి అవని అక్కనికి ఈ పాటికి కిడ్నాప్ చేసేసే ఉంటేవాళ్ళు. బావగారు వాళ్ళు ఊరంతా తిరిగి తిరిగినప్పటికీ కూడా అవని అక్క ఎక్కడా కనిపించలేదని చెప్పేసేసి ఇక దిగాలుగా ఇంటికి వస్తారు అని పల్లవి అనుకుంటూ ఉంటుందో లేదో, ఇక వెంటనే కమల్ వదిన వచ్చేసింది, వదిన వచ్చేసింది అని అనుకుంటూ రా వదిన రా అని చెప్పేసి అనగానే ఆరాధ్య అమ్మా అని పరుగు పరుగున ఇక వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, నీ ఇంట్లోకి నువ్వు రావటానికి ఆలోచిస్తున్నావేంటమ్మా అవని, నువ్వే తప్పు చేయలేదు, నీ ముందు తలదించుకొని నీకు క్షమాపణ చెప్పవలసింది మేమేనమ్మా అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వస్తారు. ఇక సోఫాలో అక్కడ శారీ అయితే కనిపిస్తుంది. ఒక పక్క అవని ఒంటి మీద కూడా అదే శారీ కనిపిస్తుంది. అమ్మ నీలాంటి చీర కట్టుకుని మీ అత్తయ్య ప్రాణాలు తీసి నీ మీద ఎవరో పెద్ద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని అనగానే అవని పల్లవి వైపు చూస్తుంది. నా మీద శత్రుత్వం చూపించి, నా మీద ద్వేషాన్ని చూపించి నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేస్తానని ఛాలెంజ్ చేసింది తన తోటి కొడలు పల్లవినే. ఇక అదంతా తలుచుకొని ఇది కూడా పల్లవి విషయమే అయ్యుంటుంది అని చెప్పేసేసి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా అక్షయ్, సారీ అవని, భార్యాభర్తలు అంటే కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలి. నాకు కష్టం వచ్చినప్పుడు, నాకు కన్నీళ్ళు వచ్చినప్పుడు ఒక భార్య అయినప్పటికీ కూడా కన్న తల్లిలాగా నా కన్నీళ్ళు తుడిచి నీ ఒడిలో పడుకోబెట్టుకొని నాకు ఎంతగానో ధైర్యం చెప్తూ తల్లి ప్రేమను అందించావు. నీకు కష్టం వచ్చినప్పుడు నీ మంచితనం తెలుసుకోలేక నేను ఇంటి నుంచి గెంటేపిచ్చేశాను, నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు అని దగ్గరికి తీసుకొని అవనికి I love you చెప్తూ ఉంటాడు. పక్కనే ఉన్న పార్వతి, అమ్మ అవని, నువ్వు ఏ తప్పు చేయకపోయినా నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరావు, కానీ ఇప్పుడు నేను నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరాలి అనుకుంటున్నాను, ఈ అత్తయ్యని క్షమిస్తావు కదమ్మా అని అనగానే, అయ్యో అత్తయ్య గారు, మీరు ఎప్పుడు కూడా ఆశీర్వదించాలి తప్ప ఈ చేతులు క్షమాపణ కోరకూడదు.
నేను ఏ తప్పు చేయలేదని మీరు తెలుసుకున్నారు, నాకు అంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి అని అనగానే అందరూ కూడా అవనికి సారీ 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 అని చెప్పేసేసి ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక పల్లవి అవని అక్క మళ్ళీ ఇంట్లోకి వచ్చింది అంటే ఇక లాభం లేదు, ఈసారి నన్ను ఊహించని రీతిలో అయితే దెబ్బ కొట్టబోతుంది అని చెప్పేసేసి పల్లవి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగు లాయర్ గారు ఉంటారు కదా, ఆ లాయర్ గారు ఇంటికైతే వస్తారు. ఏంటి అంటే నా తన 40 సంవత్సరాల కెరీర్లో ఏ రోజు కూడా తప్పు చేయలేదని, న్యాయాన్ని ధర్మాన్ని గెలిపించాను తప్ప అన్యాయానికి అధర్మానికి పాలు పడలేదు కాబట్టి అవని ఇచ్చిన వార్నింగ్ తోటి లంచం తీసుకున్న తర్వాత తన ఇంట్లో తన పిల్లకు యాక్సిడెంట్ అవటంతో ఎప్పటికీ లంచం తీసుకోకూడదు, నేను 40 సంవత్సరాల్లో న్యాయంని కాపాడానే తప్ప ఎప్పుడూ కూడా న్యాయాన్ని ఓడించలేదు అని ఇక పల్లవి వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చేస్తాడు కదా పల్లవికి, ఆ డబ్బు తీసుకొని పల్లవికి ఇద్దామని లాయర్ గారు అయితే వస్తారు. ఏంటి లాయర్ గారు ఇలా వచ్చారు అని అనగానే ఇక మీ చిన్న కొడలు పల్లవి కోసం తను ఇచ్చిన లంచం డబ్బులు ఇచ్చేద్దామని వచ్చాను అని లాయర్ గారు నట్టింట్లో కూర్చొని బాంబు అయితే పేలుస్తారు. ఒక్కసారిగా పల్లవి అయితే షాక్కి గురి అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అవి కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.